omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు కదా, అందుకే ఈరోజు స్వయంగా నేనే నీతో మాట్లాడాలని వచ్చాను. అశ్రద్ధ చేయకుండా వెంటనే ఇది విను బిడ్డా, ఇది నీ సాయి సత్యవాకు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, చిన్న విషయానికే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు ఎందుకు? కొంచెం ఓపికగా ఉండు బిడ్డా, నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తాను. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉండు. సాయి, మీరు ప్రతిరోజు కూడా ఓపికగా ఉండు, ఓపికగా ఉండు అని అంటున్నారే కానీ అలానే నేను మీ మాటకి మర్యాదనిచ్చి అలానే ఉన్నాను కదా. మరి ఇంకా ఓపికగా ఉండాలా తండ్రి? ఇంకా నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా అని అనుకుంటున్నావు కదమ్మా. అలాంటి ఆలోచనలు పెట్టుకుని బాధతో కాలాన్ని వృధా చేయకు. నా బిడ్డ ప్రతి క్షణం ధనం కోసం ప్రాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. కానీ అంత కష్టపడుతున్న నా బిడ్డ చేతికి అస్సలు ధనం అందడం లేదు కదా. అందుకే కదమ్మా నువ్వు బాధపడుతున్నావు. బాధపడకు బిడ్డా, నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలను ఇచ్చాను. వాటిని సరైన మార్గంలో ఉపయోగించుకొని ఎంతోమంది గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. ఇక నా బిడ్డవైన నువ్వు దిగులు పడకమ్మా, తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు వారిని చూసి అసూయ పడేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి ఓర్చుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను. నీ మంచి మనసు వలన, నీ మంచి గుణం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. అలా మంచే జరిగేలా నేను చేస్తాను కదా, బాధపడకు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసిన తరువాత బాధపడకు. ముందుగానే అన్నీ ఆలోచించి నీ పనిని ప్రారంభించు బిడ్డా. ఇక ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకు తిరిగే రోజులు రాబోతున్నాయి. ఇక నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇక అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయిని నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. ఇక నీకు చివరిగా ఒక్క విషయం చెప్పనా?
కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే కదా అది అందంగా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. అప్పుడే కదా నీ జీవితానికి అర్థం పరమార్థం తెలుస్తుంది. ఇంకొకటి చెప్పనా బిడ్డ, గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలో నువ్వు గెలుపుని అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా అమ్మా? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణం. అలానే నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏంటో తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. ఇవే తల్లి. కాబట్టి ధైర్యంగా ఉండు. ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు సింహంగా పోల్చుకొని రాజ గంభీరంగా ఉండు. ఎంత ఓటమిని తీసుకొని ప్రయత్నిస్తావో అంతగా ఎత్తుకు ఎదగగలవమ్మా. కాబట్టి ఓటమి వచ్చిందని కృంగిపోకు బిడ్డా. సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని పట్టించుకోకుండా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. గెలుపు నీ సొంతమవుతుంది తల్లి. నీ మంచి మనసు వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు. నువ్వు sai బిడ్డవి. ధైర్యంగా ఉండు బిడ్డా, ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. నీ sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇప్పుడు నీ sai మాటలు విన్నాక నీకు ధైర్యం వచ్చింది కదా. ఇక నువ్వు ఆనందంగా ఉంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఉంటావు కదా తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు మనం బాధలో ఉన్నప్పుడు ఒక మంచి చక్కని సందేశం అయితే మన ముందుకైతే తీసుకువచ్చారు. ఈ సందేశం విన్నాక బాధతో కన్నీరు పెట్టుకుంటున్న అందరూ బాబాగారి మాటల్ని ఆలోచించి అర్థం చేసుకుని మీ కన్నీటిని తుడుచుకొని ఆనందంగా మీ జీవితాన్ని మొదలు పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా అనుగ్రహంతోనే మీ అందరికీ మంచి జరుగుతుంది, జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.